ఏపీలో డయేరియా బాధితులు పెరుగుతున్నారు. కృష్ణా, గుంటూరు జిల్లాలో డయేరియా విజృంభిస్తోంది. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో 70కి పైగా చికిత్స పొందుతున్నారు. డయేరియా బాధితులకు మెరుగైన వైద్యం అందజేస్తామన్నారు జీజీహెచ్ సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు. ప్రభుత్వ ఆదేశాలతో ప్రత్యేకంగా వైద్యులను నియమించామన్నారు. జగ్గయ్యపేట, వత్సవాయి, కంచికచెర్ల ప్రాంతాల్లో ఎక్కువ కేసులు నమోదైనట్టు చెప్పారు. ఇదే అంశంపై మరింత సమాచారం TV9 correspondent Shivakumar అందిస్తారు.
విజయవాడలో డయేరియా బాధితుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. కలుషిత నీరు తాగి అస్వస్థకు గురయ్యే ఆసుపత్రి పాలవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో విజయవాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు ఉన్నారు. సరే, ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు ఇక్కడ?
All equipment, what are the necessary equipment necessity for the diarrhoea cases, vomiting cases, material, మందులు, saline, beds plus ventilators, oxygen, everything is there here. So we made ready ward with 30 beds for diarrhoea cases. కొన్ని కేసులు, చాలా కేసులు స్టేబుల్గా ఉండబట్టి అడ్మిషన్ అవసరం లేని కేసులు పంపించేసేసాం. రైట్ now Jaggayyapeta నుంచి వచ్చిన కేసులు only 4 cases are remaining.
కొంత బాధితులకు చికిత్స అందిస్తున్నటువంటి వైద్యులు కూడా ఉన్నారు. సరే, ఇప్పటి వరకు మొత్తం ఎన్ని కేసెస్ వచ్చినాయి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
మాకు వచ్చిన సుమారు 10-15 ఉంటాయి అంతేను. మోస్ట్ ఆఫ్ దెమ్ స్టేబుల్గానే ఉన్నాయి. వార్డ్స్లోనే ట్రీట్ చేసేసాము. కొంచెం ప్రాబ్లం ఉన్నవి ఈ వార్డు స్పెషల్గా క్రియేట్ చేయడం వల్ల, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడం వల్ల ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నాం. వాటిలో కేవలం ఇప్పుడు 4 ఉన్నాయి అంతే తప్ప.
పెద్ద ఎత్తున అస్వస్థకు గురయ్యి ఆసుపత్రికి వస్తున్నారు. అసలు ఏ కారణంతో వాళ్ళు ఇక్కడ ఆసుపత్రిలో అడ్మిట్ అవుతున్నారు? ఎలాంటి సిమ్టమ్స్ వాళ్ళలో కనపడుతుంది?
డయేరియా వాంతులు అంటే డయేరియా వాంతులే చాలా వరకు. చాలాసార్లు వైరస్ వలన కావచ్చు, లేదంటే బ్యాక్టీరియా వలనైనా కావచ్చు. అది అవన్నీ కల్చర్స్ పంపిస్తున్నాం, డేటా రావడానికి టైం పడుతుంది. వీటిల్లో ఏమంటే మరీ ఎక్కువైన వాటికి they going to renal shut down, అంటే సడన్గా కిడ్నీస్ ఫెయిల్ అవటం, లేకపోతే నీటిలో పోషక పదార్థాలు, తర్వాత యాసిడ్ బేస్, ఇవన్నీ డిస్టర్బెన్సెస్ వస్తాయి. దానివల్ల ఎసిడోసిస్కి దానికి లోన్ అవుతారు. మన దగ్గర ఇక్కడ 24 గంటల ల్యాబొరేటరీ అవి ఉండటం వల్ల we are trying to give all the support to the patients. మిగిలిన చిన్న చిన్న హాస్పిటల్స్లో ఆ సపోర్ట్ లేదు కాబట్టి అక్కడి నుంచి ఏమైనా తీవ్రమైన కేసులు అంబులెన్స్లో ఇక్కడ పంపుతాం జరుగుతుంది. యాజ్ ఆన్ టైం మనకున్నది జస్ట్ 4 కేసులే.
బాధితులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏమో అసలు ఏ పరిస్థితిలో మీరు ఆసుపత్రికి వచ్చారు?
వాటర్ వల్ల మోషన్స్ అంటున్నారు.
కలుషిత నీరు తాగటం వల్లే వాంతులు విరోచనాలతో ఆసుపత్రికి చేరామని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం వైద్యులు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్తో వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతున్నట్టుగా అయితే బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. కెమెరామ్యాన్ సురేష్తో బాబీ, TV9, Vijayawada GGH నుంచి.